Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం. నేను Atluri Ravikanth, interventional cardiologist, Yashoda hospital, Somajiguda. మనం ఈరోజు కలవటానికి కారణమైంది ఏమిటి అంటే, కొత్తగా అందరూ భయభ్రాంతులు అవుతున్న ఒక వైరస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి. దో ఇది కార్డియాలజీ టాపిక్ కాకపోయినా కొంచెం కార్డియాలజీ కన్సర్న్స్ ఉంటాయి. సో ఫిజిషియన్ ట్యాకిల్ చేసే కేసెస్ ఇవి, వైరస్కి సంబంధించినవి. అప్పుడప్పుడు మేము కూడా ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి వస్తుంది. సో దీనికి భయభ్రాంతులు చెంది చాలామంది క్వశ్చన్స్ వేస్తున్నారు కాబట్టి దీని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో HMPV virus అని మీరు వినుంటారు, ఇప్పుడు కొత్తగా న్యూస్లోకి వచ్చింది. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటారు దీన్ని. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అంటే నథింగ్ బట్ అదొక వైరస్, అంటే కోవిడ్ లాగా adeno virus, respiratory syncytial virus, influenza virus, అంటే కోల్డ్ కాఫ్ కాజ్ చేసే కొరైజా అంటాము. కోల్డ్ కాఫ్ అంటే జలుబు లేదా నిమ్ము అంటారు చూడండి, నిమోనియా వస్తే. సో దీనికి సంబంధించిన వైరసెస్లు, ఈ వైరసెస్లు అనేకంగా ఉంటాయి, మార్పులు చెందుతుంటాయి, సహజీవనం చేయడానికి ప్రయత్నం చేస్తుంటాయి మనతో పాటు. సో బాడీలోకి ఎంటర్ అయ్యి మనతో పాటు అంటే అవి బతకటం అనేది బయట బతకవు, ఐదర్ మన దగ్గర కానీ ఏదో ఒక జీవిలో ఉండాలి. సో జనరల్గా ఇవి కొన్ని జంతువుల్లోనూ మనలోనూ ఉంటాయి, మెజారిటీ మనలోనే ఉంటాయి. సో ఒక మనిషి నుంచి ఒక మనిషికి స్ప్రెడ్ అవుతూ మొదటి దశలో అంటే కొత్తగా వచ్చినప్పుడు ఏ వైరస్ ఒక మార్పు చెంది కొత్త పేరుతో వచ్చిందంటేనే అది కొత్త వైరస్, అంటే కొత్తగా మార్పు చెందడం జరిగిందని అర్థం. మార్పు చెందినప్పుడు అది పర్టికులర్గా హ్యూమన్ బాడీ దాన్ని రికగ్నైజ్ చేయదు. సో కొత్తగా వచ్చినప్పుడు కొంచెం బీభత్సాన్ని సృష్టించే అవకాశం ఉంటుంది. పూర్తిగా కొత్తగా ఉన్నప్పుడు ఏంటంటే కోవిడ్ లాగా పాండమిక్ అంటాం. పాండమిక్ అంటే అనేకంగా మొత్తం ప్రపంచం అంతా ప్రపంచవ్యాప్తంగా వచ్చి ఇబ్బంది కలిగించడాన్ని పాండమిక్ అంటాం. అది వస్తుందని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఈ వైరస్ చిన్న మార్పుతో వచ్చింది, కొత్త వైరస్ అయినా కూడా దీనికి ఇప్పుడు ఫెటాలిటీ రేట్ అంటే ప్రాణాంతకమైన పరిస్థితి అయితే కనిపించట్లేదు అక్కడ చెప్పిన ప్రకారం, మనకు వచ్చిన న్యూస్ ప్రకారం. సో ఇది వైరస్ అరుదైన వైరస్, కొత్త వైరస్. ఫైనల్గా ఏం చేస్తుంది ఇది? జలుబు, దగ్గు, మెయిన్గా జలుబు, తర్వాత ఫ్లూ, బాడీ ఏక్స్ కానీ వీక్నెస్ కానీ, మలైజ్ అంటాం, పని చేయలేని పరిస్థితి ఉండటం, లెగలేని పరిస్థితి ఉండటం, వీక్నెస్ ఉండటం, ఇలాంటివి జరుగుతాయి. అండ్ కొంతమందిలో ఇది లంగ్లోకి వెళ్ళి న్యూమోనియా కూడా కాజ్ చేస్తుంది. సో ఇది కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఫ్లూ వైరస్లు అన్నీ ఉన్నాయి కదా, ఇన్ఫ్లుయెన్జా, Covid, adeno virus, respiratory syncytial virus, ఇట్లా రకరకాల వైరస్లు ఏవైతే ఉన్నాయో ఆ అన్ని వైరస్ల మాదిరే ఇది కూడా అలానే ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంటుంది. కానీ కోవిడ్ చేసినంత మహమ్మారిగా ఉండకపోవచ్చు. సో ఇది ఎలా వస్తుంది? ఒకటి దీని లక్షణాలు మనం ఇప్పుడే చెప్పుకున్నాం. ఎలా వస్తుంది అంటే అన్నిట్లాగే ఒకళ్ళ ముక్కు నుంచి ఇంకోళ్ళ ముక్కుకు వెళ్తుంది. అంటే బాడీ ఫ్లూయిడ్స్ ఒకటి. అంటే బాడీ ఫ్లూయిడ్స్ అంటే నేను ఇప్పుడు మనం ముక్కుని ఇలా అనేసి ఈ పక్కకి ఎక్కడైనా దాన్ని విసర్జించినప్పుడు అది ఎవరైనా టచ్ చేసి అది ముక్కులో పెట్టుకోవడమో చేస్తే అలా జరగచ్చు. ఫోమైట్స్ అంటే అది ఫోమైట్స్ అంటాం. అంటే ఇక్కడ అక్కడ పడి ఉన్నప్పుడు మన మిశ్రమం ఇప్పుడు తుమ్మినప్పుడు దగ్గినప్పుడు మిశ్రమం ఏదైతే తయారవుతుందో అది ఇంకోళ్ళు ముట్టుకొని రావటం, ఇది తక్కువ అవకాశం. మెజారిటీ దగ్గర దగ్గర ఉన్నప్పుడు ఒకళ్ళ ముక్కు నుంచి ఇంకో ముక్కుకి వెళ్ళటం. So through air droplets. So air డ్రాప్లెట్స్గా వస్తాయి. సో దీనికి రాకుండా ఉండాలంటే చేయాల్సిన ప్రక్రియ లైక్ కోవిడ్కి ఎలా చేసామో అలానే దూరంగా ఉండటం, సోషల్ డిస్టెన్సింగ్, మనిషి మనిషి మాట్లాడుకున్నప్పుడు దూరంగా మాట్లాడుకోవటం, అండ్ దగ్గరికి వచ్చినప్పుడు మాస్క్ వేసుకోవటం. సో ఇంతకు మించి చేయాల్సింది ఏం లేదు రాకుండా ఉండటానికి. అండ్ ఈ వైరస్కి ఇప్పుడు ఇమీడియట్ వ్యాక్సిన్ అయితే దొరకదు. ఎందుకు అంటే కొత్తగా వచ్చిన వైరస్ కాబట్టి దాన్ని ఇంకా రీడ్ చేయాలి, దానికి వ్యాక్సిన్ తయారు చేయాలి. పాలివాలెంట్ వ్యాక్సిన్స్ ఏవైతే ఫ్లూ వ్యాక్సిన్స్ ఇవన్నీ అన్నీ తీసుకుంటారో ఆ వ్యాక్సిన్స్ దీనికి పనిచేస్తాయనే క్వశ్చన్కి ఆన్సర్ లేదు, పనిచేసే అవకాశం ఉండదు మోస్ట్లీ. సో అంటే కోవిడ్ వ్యాక్సిన్ కానీ మీకు ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ కానీ మిగతా వైరస్లు ఏవైతే ఉన్నాయో వాటి వ్యాక్సిన్స్ పాలివాలెంట్ వ్యాక్సిన్ అంటాం, ఫ్లూ షాట్స్ అని సీజన్లో తీసుకుంటాం. సో అవి దీనికి పనిచేస్తాయని అనుకోం మనం. అయితే రాకుండా ఉండటానికి ప్రస్తుతానికైతే మాస్క్ దూరంగా ఉండడం, దగ్గరకు వచ్చినప్పుడు మాస్క్ వేసుకోవడం, దూరంగా ఉన్నప్పుడు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సో వచ్చిన వాళ్ళు మెయిన్గా వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకుండా కంటైన్ అయి ఉండటం, ఎవరితోనైనా తప్పని పరిస్థితుల్లో కలవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాస్క్ వేసుకోవటం. సో ఇక ప్రాణాంతకమైన విషయం ఉందా అనేదానికి ఇప్పటికైతే క్వశ్చన్కి ఆన్సర్ లేదు. తక్కువగానే ఫెటాలిటీ అనేది తక్కువగానే కనిపిస్తుంది. బట్ హాస్పిటలైజేషన్ ఎక్కువగా అవుతుందని చైనాలో వచ్చిన న్యూస్ ప్రకారం హాస్పిటలైజేషన్ ఎక్కువ అవుతుంది. అంటే కష్టం ఎక్కువ కలిగి, అంటే వీక్నెస్, లెగలేని పరిస్థితి, బాడీ ఏక్స్, జ్వరము, జలుబు, తర్వాత కొంతమందిలో న్యూమోనియా, సో లంగ్ ఎఫెక్ట్ కావటం, ఇలాంటివి అవటం వల్ల హాస్పిటలైజేషన్ ఎక్కువగా అవుతుంది అనేది ఒకటి. తర్వాత ఇది మన దగ్గరకు వస్తుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్. ఇలా మీరు గమనిస్తే లాస్ట్ కోవిడ్ తర్వాత చాలా భయభ్రాంతులు చేసే విధంగా, అందరు భయభ్రాంతులు అయ్యే విధంగా చాలా న్యూస్లు వచ్చాయి, అవి వెళ్ళిపోయాయి. మీరు గమనిస్తే ఏది జరగలేదు. అప్పటి నుంచి ఇప్పుడు తీసుకుంటే కేరళలో ఇదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది అని చెప్పడం జరిగింది. కానీ ఎవరికి ఏమీ హాని జరగలేదు, కొత్తగా జరిగిన ఇబ్బందులు ఏవీ లేవు. అండ్ ఇంకోటి మీరు తెలుసుకోవాల్సింది, ఇప్పుడు కోవిడ్ అనేది ఇప్పటికీ ఉంది, అది మనతో సహజీవనం చేస్తుంది. సో ఏ వైరస్ వచ్చినా ఫైనల్గా మనతో సహజీవనం చేయాల్సిందే, మనం వాటితో సహజీవనం చేయాల్సిందే. సో మనం మెయిన్గా భయం వదిలేసి, ఇది వస్తుందా రాదా ఏం చేయాలనే భయం వదిలేసి జాగ్రత్తగా ఎప్పుడులాగానే సీజన్లో జలుబు దగ్గు సీజన్లో అందరూ కూడా దూరం దూరంగా ఉండి మాట్లాడటం, ఎవరికైనా ఎస్పెషల్లీ ఫ్లూ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళే దూరం జరిగిపోవడం చేయాలి. తప్పని పరిస్థితుల దగ్గరకు వచ్చినప్పుడు మాస్కులు వేసుకోవాలి. ఇవి ప్లస్ హ్యాండ్ వాష్ ఆ టెక్నిక్స్ అన్నీ యథాతథంగా ఉంటాయి. ఫోమైట్స్ నుంచి వచ్చే ఆ తక్కువ శాతం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. భయం విడిచి సేఫ్గా ఉండే ప్రయత్నం చేయండి. నమస్కారం.